సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా అప్పుడు మీ సినిమా ట్రెండ్ అవుతుంది డాకు మహారాజ్ లాస్ట్ రెండు సినిమాలు సితారాలో నుంచి వచ్చిన లాస్ట్ సినిమాలు లక్కీ భాస్కర్ కానీ లేకపోతే డాకు మహారాజ్ కానీ రెండూ కూడా మీరు బాగా నమ్మి చేశారు మంచి క్వాలిటీ ఫిల్మ్స్ రెండు కూడా బట్ థియేటర్లో అండర్ పర్ఫామ్ చేసి నెట్ఫ్లిక్స్లో తెగ మాట్లాడేసుకుంటున్నారు ట్రెండింగ్లోకి వెళ్ళిపోతుంది ఇది ఏంటిది ఒక యాంటీ క్లైమాక్స్ లాగా అనిపిస్తుంది ఒక ప్రొడ్యూసర్గా అంటే కొంచెం థియేటర్లో ఎక్స్పెక్ట్ చేసినంత రెవెన్యూ రాకపోవడం కొంచెం డిసప్పాయింటింగే కానీ లక్కీ భాస్కర్కి వీ న్యూ కొత్త జానర్ తీసుకున్నాము లిమిటెడ్ ఆడియన్స్ ఉంటుంది ఇది అదే వి వీ న్యూ మల్టీప్లెక్సెస్ జానర్ ఉంటుంది అనుకున్నాము కానీ మల్టీప్లెక్సెస్కి వచ్చేటప్పటికి ఏమైందంటే కొంచెం అమరాన్ కూడా అదే జానర్ సినిమా అయ్యేటప్పుడు డివైడ్ అయింది సంక్రాంతికి ఏం జరిగిందో చూశారు కదా బాలకృష్ణ గారు ఎక్కడెక్కడ ఇరగొట్టేలో ఆ ఏరియాస్ అని ఇరకొట్టేసింది కొంచెం సంక్రాంతికి వస్తున్నాము బ్లాక్ బస్ రావడం వలన దాంట్లో డివైడ్ అయిన క్వశ్చన్స్ డివైడ్ అయ్యి పండుగ తర్వాత అది కొంచెం లీడ్ తీసుకుంది సో వి ఆర్ వెరీ హ్యాపీ వెంకటేష్ గారికి పెద్ద హిట్ వచ్చింది రాజు గారికి పెద్ద హిట్ వచ్చింది విఆర్ వెరీ హ్యాపీ విత్ అట్ నా సక్సెస్తో ఆయన వెరీ హ్యాపీ కానీ అనుకున్నంత రీచ్కి వెళ్ళలేదు కొంచెం రీచ్ రీచ్ం వెడిబడి వెరీ గుడ్